హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
రాబిటా? ఏం చేస్తుంది రాబిట్?
ఇదేంటంటే డుండి చిన్నప్పుడు వీడియో అనమాట. బాగుంటుందని చెప్పి ఒకసారి యాడ్ చేశాను, చూడండి చాలా బాగుంటుంది.
పిలు రాబిట్ పిలు. కమ్.
వాడికి అప్పుడు పిలకలు ఉండేవి అనమాట.
రాబిటా? ఏం చేస్తుంది రాబిట్? పిలు రాబిట్ పిలు. కమ్.
ఈరోజు ఏంటంటే నేను ఒక రెసిపీ చేస్తున్నానండి. ఇదేంటంటే బీరకాయ బీరకాయతో అనమాట. బీరకాయ కూర చాలామంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది పాలు వేసుకొని తింటారు, కొన్ని కొంతమంది ఇష్టపడరు అనమాట. బీరకాయ కూర అంటారు. సో బీరకాయ కూరని కొంచెం వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా చేశాను. కొంతమందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, యాడ్ చేసుకునే ఉంటారు. కాకపోతే నేను పెట్టుకోవాలని పెడుతున్నాను అంతే, ఏం లేదు. జస్ట్ దీనికి రెసిపీకి ఏంటంటే బీరకాయ బూందీ కూర అండి. ఫస్ట్ ఏంటంటే బూందీ అనమాట. అది బూందీ, అలాగే వెల్లుల్లిపాయ రబ్బలు అనమాట. ఇది వచ్చేసి బీరకాయ, అలాగే బీరకాయ నేను ఒక త్రీ బీరకాయ తీసుకున్నాను. బీరకాయ ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే బీరకాయ మనం తక్కువ తీసుకుంటే తక్కువగానే అవుతుంది కదా. సో ఎక్కువ తీసుకుంటే బీరకాయ మగ్గి మగ్గి అలా అవుతుంది. మిరపకాయలు కూడా తీసుకున్నాను, జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ మటుకి టూ ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇలాగ దీనికి టమాటా యాడ్ చేస్తే మటుకు బాగోదండి. టమాటా యాడ్ చేసుకుంటారేమో, అస్సలు బాగోదు కర్రీ. టమాటా పులుపు కింద ఉంటుంది, అస్సలు బాగోదు కర్రీ. ఇలా చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసాను. ఆయిల్ ఏంటి ఇలా ఉందనుకోకండి, ఇదేంటంటే నేను ఆయిల్ ఫస్ట్ ఒక కర్రీ వండాను. ఆ కర్రీలో ఆయిల్ ఎక్కువైతే కొంచెం తీసి ఇందులో వేసుకున్నాను అనమాట. అది ఫస్ట్ తీసేసాను అనమాట ఫ్రైకి. ఆ ఫ్రై చేసిన ఆయిల్ కర్రీలో ఎక్కువైపోయిందని ఇందులో తీసుకున్నాను. సో ఇందులో ఇలా ఎరుల్లి ఎరుల్లి ఇలా వేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి ఏంటంటే ఇలాగా బుడుపుల్లా వేసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకునే తినే వాళ్ళకైతే బీపీ పేషెంట్స్ మధ్య తినాలంటున్నారు కదా, సో అలా వెల్లుల్లిపాయ కూరలా వండుకోవాలనుకున్నప్పుడు ఇలాగ వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా ఆ వెల్లుల్లిపాయ వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ వెల్లుల్లిపాయ బాగా నల్లగా అయిపోయే మటుకు చేయకండి, బాగోదు. మామూలుగా ఇలా బుడ్డిల్లా ఉండలాగా చేసుకోవాలన్నమాట. ఉండేటప్పుడు చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా చీలికలుగా వేసుకొని చేసుకోవాలి. మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇందులో కారం కొంచెమే యాడ్ చేస్తాం కాబట్టి మనకు కావాల్సిన కారం వేసుకోవాలి. బూందీ కదా తీపి వచ్చేస్తుంది, అందుకని చెప్పి కారం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఏమైనా కిడ్స్కి చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఇవన్నీ యాడ్ చేసుకోకండి. వాళ్ళకి మీకు తెలుసు కదా వాళ్ళు ఎంత స్పైసీ లెవెల్ తింటారో, దాన్ని బట్టి మీరు చేసుకోండి అని చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ తక్కువగానే వేసుకోండి, తర్వాత కావాలంటే మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కర్రీ కొంచెం డ్రైగా ఉంటుంది, డ్రైగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కూరకి టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులో కనుక మీరు వేరుశనగ నూనె కానీ, పల్లి నూనె కానీ, పల్లి నూనె కానీ అలాగే నువ్వుల నూనె ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే మీకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి ఆనియన్ పీసెస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఎర్రగా చెప్తాను కదా, ఎర్రగా వేగనివ్వాలి. వాటిని ఎర్రగా వేపుకోవాలన్నమాట. ఇక్కడైతే చాలా వెజిటేబుల్స్ చాలా రేట్లు పెరిగిపోయినాయండి. ఆనియన్స్ కూడా చాలా ప్రైస్ పెరిగిపోయిందనమాట. కేజీ వచ్చి మాకు సెవెంటీ ఫైవ్ అలాగే ఎయిటీ పడుతుందనమాట. మరి ఆంధ్రాలో ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఇక్కడ మటుకి చాలా బాగా ఎక్కువైపోయినాయి అనమాట. సో బీరకాయతో జీడిపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈసారి మీకు రెసిపీ చూపిస్తాను. అంటే జీడిపప్పు వేసి కాదు, జీడిపప్పుతో కొంచెం స్పెషల్గా ఉంటుంది అది. అది చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈసారి మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామందికి బీరకాయ, సొరకాయ ఇవన్నీ కొంతమంది ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడతారు. కానీ బీరకాయ సొరకాయ వల్ల ఏంటంటే ఎక్కువ వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మటుకి బీరకాయ తిన్ అలాంటి వాటరీ వెజిటేబుల్స్ తింటే చాలా మంచిదనమాట. బీరకాయ వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయన్నమాట. సో ఇలా నూనె పైకి మగ్గేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రోటీస్లో కూడా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఒకసారి. రోటీస్ అలాగే చపాతీస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. సో దీన్ని ఇలాగ బాగా మనం ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం నాకు పెద్ద సైజ్ అయినాయి, కొంచెం మీరు చిన్న సైజ్ కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి కర్రీ. సో తర్వాత వచ్చి వీటిని బీరకాయని మటుకి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. బీరకాయని ఇలా పీసెస్ కింద కట్, మరీ చిన్నగా కట్ చేసుకున్న కూరంతా కలిసిపోయినట్టు ముద్దగా అయిపోతుంది. మీరు ఎప్పుడు బీరకాయని ఈ సైజులో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కాకుండా కొంచెం ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోండి. అవే మగ్గిపోతాయి కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇలా అయితే నేను బాగా కట్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను అనమాట. కలుపుకొని మగ్గబెట్టడమేనండి, ఎక్కువ వాటర్ కూడా దీంట్లో వేయక్కర్లేదు. మనం మగ్గబెట్టుకుంటే నీరంతా దిగిపోతుంది. మొత్తం దిగిపోయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముందు ముందే సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్కువ నీరు కంటైనర్ ఉన్న వెజిటేబుల్స్లో మనం వాటర్ యాడ్ చేసుకోకుండా ముందు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల అవి బాగా మగ్గిపోయి అవే వాటర్ కింద అయిపోతాయండి. అందుకని ముందుగా మీరు ఉప్పు అయితే వేసుకోండి, సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఒక table spoon of turmeric powder అయితే నేను యాడ్ చేశాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే కొంచెం మసాలా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళైతే సింపుల్గా ఇలా వండుకోవచ్చు. అంటే బీరకాయ కూర పేషెంట్స్కి, అలాగే కొంచెం ఎప్పుడైనా మనకి స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు అలాగా సింపుల్ కర్రీలా చేసుకుంటారు కదా, అలా అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏమైనా మసాలా ఫ్లేవర్ కావాలనుకుంటే మీరు కొంచెం గరం మసాలా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దట్ అది మీ విష్ అనమాట. మీకు ఇష్టమైతే మీరు అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వచ్చి బాగా కలుపుకోవాలన్నమాట. బీరకాయని మగ్గేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ముక్కలు స్మాష్ అయితే అవ్వకూడదండి. ముద్ద కింద కొంచెం చూసారు బీరకాయ ఒక్కొక్కసారి మగ్గిపోయి బాగా ముద్ద కింద వస్తే అలా అవ్వకండి. ఇలాగా స్మాష్ కింద ఉంటేనే బాగుంటుంది. కొంచెం స్మాష్ అవ్వకుండా ఇలా పీసెస్ కింద ఉంటే చాలా బాగుంటుంది అనమాట.
తర్వాత వచ్చి దీన్ని బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకోవాలండి. చూసారుగా వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది మనకి బయటికి. అలా వాటర్ కింద రావాలండి. కొంతమంది చాలా పల్చగా చేసుకుంటారు కర్రీస్ని. అంటే ఇక్కడ నార్త్ సైడ్ అయితే ఏదైనా కర్రీ చేశారంటే వాళ్ళు చాలా చాలా పల్చగా చేసుకుంటారండి. ఎందుకంటే వాటర్ ఎక్కువగా వెళ్ళాలని బాడీకి చూసుకుంటారంట వాళ్ళు. సో పప్పు కనుక మనం అయితే ఒక గ్లాస్ వేసుకుంటే వాళ్ళు హాఫ్ గ్లాస్ చేసి దాన్ని బాగా పల్చగా చేసుకుంటారు. మీరు ఎక్కడన్నా నార్త్ ఇండియన్లో మీరు ఒకసారి గమనించండి, మీరు వచ్చినప్పుడు ఎవరైనా కూడా అందరు పల్చగా చేసుకుంటారు. లేకపోతే ఏంటంటే రోటీస్ కర్రీస్ కూడా బాగా పల్చగా ఉంటాయి, చట్నీస్ ఏంటి అవన్నీ కూడా ఎక్కువ వాటర్ వెళ్ళాగా చూసుకుంటారు వాళ్ళు. ఇంకోటి అంటే వాళ్ళు స్వీట్ కూడా బాగా తింటారండి. సో ఇది వచ్చేసి బూందీ అయితే యాడ్ చేశానమాట. మనం ఆయిల్ తక్కువ వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే బూందీ కూడా ఆయిలే కదా. సో ఎవరైనా డైట్ చేసేవాళ్ళు, షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు ఆయిల్ తగ్గించాలనుకుంటే మీరు బూందీ వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ చాలా తక్కువ వేసుకోండి. ఎందుకంటే మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది కాబట్టి మనకు అంత ఆయిల్ పట్టదు కూడా ఇది. సో ఇలా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంక మీరు వాటర్ కొంచెమే వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మరీ హాఫ్ గ్లాస్ అంటే చిన్న గ్లాస్ ఒక హాఫ్ గ్లాస్ తీసుకోండి. తీసుకొని వాటర్ వేసుకొని తర్వాత దాంట్లో కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను, చిల్లీ పౌడర్. మీకు నేనైతే డుండీకి సైడ్ చూసారు కదా కర్రీ కనబడుతుంది చిన్న బౌల్లో, అది నేను డుండీకి అయితే తీసాను. వాడు అస్సలు కారం తినండి, చాలా ట్రై చేస్తున్నాను కానీ అస్సలు కారం అయితే తినడనమాట. అసలు కారం తింటే మంచిది కదా. సో వాడికి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, కొంచెం పెట్టినా కూడా నోరు మంట అంటాడు. సో వాడికి అలవాటు చేయడం చాలా ట్రై చేస్తున్నాను. తర్వాత వచ్చి మనం ధనియా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ధనియా పౌడర్ వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చి మొత్తం అంతా కలిపేసుకుందాం. నేనైతే కారం కూడా తక్కువ వేసాను. కొంతమంది స్పైసీ బాగా స్పైసీగా ఇష్టపడితే కనుక మీరు కారం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇందులో నేను ఆనియన్స్ ఎక్కువ వేస్తున్నాను, అలాగే ఈ బూందీ కూడా వేయడం వల్ల ఏంటంటే తీపి వచ్చేస్తుంది. ఆ తీపి మనల్ని రెడ్యూస్ చేయడానికి మనం ఏం చేయాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కనుక మనకు బాగా ఫ్లేవర్ అయితే ఉంటుంది. తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ అయితే ఇలా పోసుకోండి. లాస్ట్లో ఆయిల్ పోయడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి. బాగా కలుపుకున్న తర్వాత చూసారుగా పీసెస్ కొన్ని ఉన్నాయి, అలాగే ఉండాలి. బీరకాయ బాగా స్మాష్ అయిపోయేదాకా మటుకి వాటర్ పోయకండి, తక్కువ వాటర్లోనే ఉడికించుకోవాలన్నమాట. అలాగా మనం మూత పెట్టేస్తే అదే మగ్గిపోతుందండి. మూత పెడితే చాలు, ఇంకేం అక్కర్లేదనమాట. నేనైతే లిడ్ అయితే క్లోజ్ చేసి ఉంచాను. అలాగా దీన్ని ఒకసారి అన్నంలో కలుపుకుంటే మటుకి చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి షేర్ చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో నెక్స్ట్ అయితే నేను రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ అండ్ రైస్ అయితే పెట్టుకొని అందులో ఇంకొక స్పెషల్ కూడా వేసుకుంటున్నాను అనమాట. రైస్ క్వాంటిటీ నేను ఇంతే పెట్టుకుంటున్నాను.
రైస్ క్వాంటిటీ పెట్టుకున్న తర్వాత ఇది సదరన్ నుంచి తెచ్చాను కదండి మన రైస్, చాలా బాగుంది. ఇన్నాళ్ళకి మా ఆంధ్ర రైస్ దొరికింది మాకు, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా రైసెస్ ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ బాస్మతి రైసే ఉంటుంది. బాస్మతి రైస్ తిని తిని చాలా బోర్ కొట్టేసింది, ఫ్లేవర్ అది తిని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి సొంటి పొడి అనమాట. మమ్మీ చేసింది, చాలా చాలా బాగుంది. సొంటి పొడి వేసుకుంటే మనకి బాగా డైజెషన్ అవుతుంది, కిడ్స్కి అయితే చాలా మంచిదంట. నేను అసలు డుండీకి అయితే చాలా కొంచెం వాడికి మోషన్ ప్రాబ్లం అనమాట. అదే వాడికి ఏంటంటే తొందరగా పిల్లలకి తొందరగా వెళ్ళడానికైతే ఇదైతే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నేను పెట్టాను అనమాట, వాడికి ఇప్పుడు ఫ్రీ అంత ఫ్రీగా ఉందనమాట. సో మార్నింగ్ మీరు పిల్లలకి రోజు వేస్తే ఆకలి కూడా బాగా వేస్తుందంట. ఆకలి వేస్తే చాలా మంచిది కదా. ఆకలి లేని పిల్లలకైతే ఇలాగ కారం లేకుండా ఒక మిరపకాయ వేసుకొని చేసుకుంటే చాలా మంచిదంట. అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటున్నాను, చాలా చాలా బాగుంది. అసలు సూపర్ యమ్మీ కర్రీ, అలాగే యమ్మీ టేస్ట్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు కూడా సొంటి పౌడర్ చేసి చూడండి. స్పైసీ లెవెల్ అయితే పెంచుకోండి, స్పైసీ కాదనుకుంటే ఒక మిరపకాయ వేసుకొని చేసుకోండి. ఈ రెసిపీ కూడా మీకు ఒకసారి షేర్ చేస్తాను, ఆ పొడి ఎలా చేయాలో. యాక్చువల్లీ నేను తీసేటప్పటికి మా మమ్మీ అప్పటికే తీ చేసేసింది అనమాట పౌడర్, కాబట్టి నేను తీయలేకపోయాను. సో అది కూడా మీకు చూపిస్తాను. ముందు ముందు ఇంకా సో ఇంకా వెరైటీ వెరైటీ రెసిపీస్తో మేము ముందుకు రాబోతున్నాను. అలాగే ఇంకా సో మెనీ ప్లేసెస్ కూడా నేను తిరగబోతున్నాను, ఆ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తాను. So thanks for subscribing, share.